Hello friends, welcome to our channel. నేనైతే ఈరోజు పాట్లో ఫిష్ కర్రీ ఎవరు ఎంతమంది చేసుకున్నారో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఈరోజు పాట్లో ఫిష్ కర్రీని ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా పాట్, కొత్త పాట్ చూడండి. నేనైతే ఎప్పటి నుంచి అనుకుంటున్నాను ఒక పాట్ తీసుకోవాలి, పాట్లో మటన్ బిర్యానీ కానీ అండ్ ఫిష్ కర్రీ కానీ చేసుకోవాలి అని చెప్పి అది ఇప్పటికీ నెరవేరింది. తీసుకొచ్చేసి ఇంకా వెంటనే ఫిష్ కర్రీ స్టార్ట్ చేసేసాను. ముందుగా కొంచెం వేడెక్కిన తర్వాత పాట్ అనేది దాంట్లో ఆయిల్ వేసేసి దానిలో మెంతులును జీలకర్ర కొంచెం వేసేసి ఈ మసాలా అంతా పేస్ట్ చేసుకున్నది ఏంటంటే ఆనియన్ అండ్ రెడ్ చిల్లీ అంటే డ్రై చిల్లీస్ అండ్ ధనియా పొడి, ఇంకా చెక్క లవంగాలు అన్నీ కలిపి పచ్చి మసాలా అనేది నేను ఎప్పుడు ఫిష్లో పచ్చి మసాలాని యూజ్ చేస్తాను. అది ప్రిపేర్ చేసుకొని వేసేసుకున్నాను. అందుకనే ఆ కలర్లో ఉంది, ఎందుకంటే డ్రై మిర్చి వేసుకున్నాను అనమాట. ఎందుకు అంటే ఇంట్లో కారం కూడా లేదు, సో ఇంకా అది వేసుకోవాల్సి వచ్చింది. అలా వేసుకున్న తర్వాత దాన్ని బాగా ఆయిల్ పైకి వచ్చినంత వరకు వేగనివ్వాలి. ఎందుకు అంటే బాగా వేగితేనే ఫిష్కి కొంచెం ఫ్లేవర్ తగిలి నీచు స్మెల్ అనేది రాదు. ఇంకా మూత పెట్టేసి చూసారు ఆయిల్ పైకి వచ్చింది. పైకి తేలిన తర్వాత మళ్ళీ దాన్ని బాగా కలుపుకున్నాను. అసలు ఈ పచ్చి మసాలా వేస్తే అనేది ఎంత బాగుంటుందంటే, ఈ మసాలా వేస్తే ఎంత బాగుంటుందంటే అసలు ఫిష్ ఎప్పుడు తినని వాళ్ళు కూడా తినేస్తారండి, అంత బాగుంటుంది. ఎప్పుడైనా ఫిష్లో పచ్చి మసాలా వేసుకుంటేనే ఫ్లేవర్ వల్ల తినాలనిపిస్తుంది అండ్ బాగుంటుంది కూడా. సో ఇందులోనే కొంచెం అంత పసుపు అండ్ సాల్ట్ వేసుకున్నాను, ఎందుకంటే ఈ గ్రేవీకి కూడా పసుపు అండ్ ఉప్పు పట్టాలి కదా. ఇంకొకటి ఏంటంటే పీసెస్కి నేను ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టాను. అండ్ పసుపు, ఉప్పు, కారం అనేది ఎందుకు ఇందులో వేసాక మనం సరిగా కలపం కదా, I mean గరిటతో కలపం కదా, అవి విరిగిపోతాయి అని చెప్పి పీసెస్ అనేది స్మాష్ అయిపోతాయి అని చెప్పి, సో అందుకని వాటిని ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టేశాను. మళ్ళీ గ్రేవీకి కూడా ఉండాలి కాబట్టి గ్రేవీకి కూడా వేసాను. మళ్ళీ మూత పెట్టుకున్నాను, అంటే బాగా వేయించాను ఆ పేస్ట్ అనేది. ఇప్పుడు రెండు ఏమంటారు టమోటోస్ కూడా గ్రైండ్ చేసి వేసేసుకున్నాను. చింతపండు పులుసు వేసినప్పుడు ఎప్పుడైనా సరే టొమాటో పేస్ట్ అనేది ఒక్కటైనా వేసుకోవాలి. ఎందుకు అంటే కొంచెం అప్పుడే కదా పులుపు ఈవెన్గా ఉంటుంది, లేదంటే మరీ పుల్లగా ఉంటుంది. సో అందుకని నేను ఎప్పుడు పులుసు చేసినా కూడా టొమాటో కూడా పేస్ట్ కూడా వేసుకుంటాను. సో అంత కొంచెం ఈవెన్గా ఉంటుందని చెప్పి.
నాకైతే ఇప్పటికీ నెరవేరిందండి ఇంట్లో చక్కగా. మీరు కూడా ఇలా చేసుకోండి ఇంట్లో, చాలా బాగుంటుంది. అండ్ పాట్లో చేసుకోవడం నాకు ఇప్పుడు నెరవేరింది. సో ఇదంతా ఇంకొంచెం ఇప్పుడు టొమాటో వేసాం కాబట్టి ఇంకొక 2 or 3 minutes మూత పెట్టి వేయించాలి.
Yes.
I mean టమాటా పచ్చివాసన అనేది పోవాలి. మళ్ళీ మూత పెట్టి కాసేపు ఉంచేసి మగ్గనివ్వండి. చూసారా, ఆయిల్ ఇలా పైకి తేలాలి. ఇప్పుడు ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టిన ఫిష్ పీసెస్ని వేసేసుకోవాలి. వేసేసుకొని కాసేపు అలా మగ్గనివ్వాలి వాటిని. తర్వాత మూత తీసేసి మళ్ళీ ఇంకొక వైపును కూడా తిప్పుకోవాలి. చూసారా, భలే ఉంది తెలుసా టేస్ట్. మరి పాట్లో వండటం వల్ల లేకపోతే ఇంకేంటో తెలియదు కానీ భలే ఉంది. ఒక 2 మినిట్స్, ఎక్కువసేపు కాదు, ఒక 2 మినిట్స్ అలా ఉంచితే కొంచెం ఆ నీచు వాసన అనేది ఆ మసాలా పట్టడం వల్ల నీచు వాసన అనేది పోతుంది అనమాట. అది ఇప్పుడు చూడు, కప్ తీసి చూస్తే మళ్ళీ సెకండ్ వైపు తిప్పుకోవాలి. ఇప్పుడు ఏం విరిగిపోదు, ఎందుకు అంటే అంత ఉడికేదేమీ ఉండదు కాబట్టి విరగదు. జస్ట్ కలుపుకున్నా కూడా ఏమవ్వదు. పీసెస్ బాగా ఉడికిపోతుంది, ఫిష్ అనేది విరిగిపోతుంది. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. చూసారా, ఇది మళ్ళీ మూత తీసి చూస్తే బాగా మగ్గింది. బాగా మగ్గింది. సారీ, నేను చెప్పడం మర్చిపోయాను. I mean చూస్తూ కూర్చునిపోయాను. బాగా మగ్గిన తర్వాత చింతపండు పులుసు అనేది వేసుకోవాలి.
చింతపండు పులుసు వేసిన తర్వాత ఇలా కలిపేసి పెట్టేసామంటే చింతపండు పులుసే ఎందుకు వేసుకోవాలి, ముందు వాటర్ వేసుకోవచ్చు కదా, పీసెస్ ఎలా ఉడుకుతాయి అనుకోవచ్చు. ఉడికేస్తుందండి, ఎందుకంటే ఆల్రెడీ మనం కొంచెం ఉడికి పెట్టుకున్నాం కాబట్టి. I mean వేయించుకున్న ముందే పీసెస్ వేసి కొంచెం ఉడకపెట్టు బాయిల్ చేసాం కాబట్టి పులుసు వేసుకుంటే ఇంకా ముక్క అనేది విరగదండి. చూడండి, ఇప్పుడు నేను కలుపుతాను, కలిపినా కూడా ముక్క అనేది విరగదు.
ఇది మళ్ళీ ఒకసారి ఎలా ఉందని చూద్దాం. మధ్యలో వచ్చి చూసాను, మళ్ళీ చూస్తున్నాను ఎలా ఉడికింది చూస్తారు ఎంత బాగా
అలా ఉడికేటప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఆయిల్ అనేది పైకి వచ్చేసింది, ఆపుకోవచ్చు. బట్ నాకు కొంచెం ఇంకా దగ్గరగా కావాలి, అందుకనే మీకు ఎస్ కొద్ది ఒక 2-3 మినిట్స్ ఉంటే ఇంకా చేపల పులుసు అనేది అయిపోయినట్టే. చూడండి ఎంత బాగుంది కదా, అది పోట్లో చాలా బాగా కనిపిస్తుంది. Super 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 super. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి please. Thank you for watching. బా ఎంత కలర్ఫుల్గా ఉందో, నేను ఆల్రెడీ తినేసాను, మళ్ళీ నాకు నోట్లో నుంచి లాలాజలం అవుతుంది, లాలాజలం.
పకోడా పకోడా ఎక్కడ దొరుకుద్ది?
thank you. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే, సర్వ్ చేసేసుకున్నాను. చూడండి యమ్మీ యమ్మీగా ఉంది. Thank you for watching.
ఏంటంటే
Bye.
ఆ,
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్త వాళ్ళు వచ్చినట్లయితే. Thank you so much.
ఆ, ఉమ్, చిన్నోళ్ళు వచ్చారా? మన హాస్పిటల్ అక్కడ ఉంది, మీకెలా తెలుసు? ఏమంటుంది? ఎక్కడ ఉండమంటారు సాయంత్రం వరకు?